తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం కలువకొండ గ్రామంలో వెలసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో శనివారం విశేష పూజలు జరిగాయి. అనంతరం పల్లకీ సేవ అత్యంత వైభవంగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. మరియు శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం కనుమరాయకొండ అలిమిలి కందుకూరు ఆహ్లాదకరమైన వాతావరణంలో కనుమరాయకొండపై వెలసి ఉన్న శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో శనివారం రాత్రి అత్యంత వైభవంగా జరిగిన శ్రీ ఆదిలక్ష్మి శ్రీ చెంచులక్ష్మి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి పల్లకి సేవ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
గోవింద వెంకటేశ గోవింద నిజ నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురా నిదానంగా గోవింద శ్రీ వెంకటేశ గో శ్రీనివాస గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పురాణ పురుష గోవింద గోవింద శరణాగత వత్సల గోవింద.
తస్య మధ్యే వహ్నిశిఖామణయోర్ధ్వ వ్యవస్థితః నీలతో ఇదమద్య స్యాద్భిర్లేకేవ భాస్వరాः నీవారశోకదత్తన్వీ పీతాభా పరమస్వరాట్ ఓమిత్యగ్రే వ్యాహరేత్ నమ ఇతి పశ్చాత్ నారాయణాయేత్యుపరిష్టాత్ ఓమిత్యేకాక్షరం నమ ఇతి. గోవిందా శ్రీరుతం దేవం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమాన్. ఓం శ్రీమతే నమః. యోగానందాయ నమః. త్రివిక్రమాయ నమః. హరయే నమః. ఓం కోలాహలాయ నమః. ఓం చక్రణే నమః. ఓం విజయాయ నమః. ఓం జయవర్ధనాయ నమః. పంచానాయ నమః. పరబ్రహ్మణే నమః. అఘోరాయ నమః. ఓం ఘోరభూతనాయ నమః. ఓం ధనుర్ముఖాయ నమః. ఓం జ్వాలామాలినే నమః. ఓం మహాజ్వాలాయ నమః. ఓం మహాప్రభవే నమః. ఓం కులాక్షాయ నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం పునరీక్షాయ నమః. ఓం ప్రతాపనాయ నమః. మహాతమష్టాగిరాయ నమః. గురాజ్యాయ నమః. చంద్రపౌర్ణిమాయ చంద్రమావాహపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. య ఏవం వేద యో వామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
రాజేంద్రని పిలిచిందా నువ్వా?